హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? లాంగ్ వీడియో షేర్ చేసి చాలా నాళ్ళు అయిపోయిందండి. ఈ మధ్యలో చాలా జరిగాయి, అందుకే ఇంకా లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను. అవేంటన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు ఎందుకని లాంగ్ వీడియో షేర్ చేయట్లేదని. మెయిన్గా చందన అయితే అక్క ఎందుకు షేర్ చేయట్లేదు అక్క, షేర్ చేయక్క అని చెప్పి ప్రతిరోజు నన్ను పలకరిస్తూనే ఉంటుంది తన కమెంట్స్ రూపంలో. నేను కూడా చాలా మిస్ అయిపోతున్నానండి మీ కమెంట్స్ని, మీ ఫీడ్బ్యాక్ని. సో ఇవాళ అయితే ఒక లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇదైతే లాస్ట్ సాటర్డేదండి, ఆగస్టు 25th 24th, 25thన మేము ఫంక్షన్కి వెళ్ళాలి, 24th అనమాట ముందు రోజు. ఇంకా ఆ రోజు నా ప్రిపరేషన్స్, ఇంకా ఆ డే ఎలా జరిగింది, పిల్లల్ని ఊరు తీసుకెళ్ళట్లేదనమాట. సో వాళ్ళ కోసం నేనేం ప్రిపేర్ చేసి పెట్టాను అవన్నీ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ముందుగా పార్లర్కి అయితే వెళ్ళిపోయాను. నాకైతే కాళ్ళ నొప్పులు అని చెప్పాను కదా, పైగా ప్రయాణాలు ఏమో వన్ బై వన్ వస్తూనే ఉన్నాయి. సో కొంచెం నడవటం అది కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పి కొంచెం ఆ ఫుట్కి కొద్దిగా రిలాక్సేషన్ ఇవ్వాలంటే పెడిక్యూర్ చేయించుకోవాలనిపించింది. సో అందుకని చెప్పి వెళ్ళి పార్లర్కి వెళ్ళి చేయించుకున్నాను. ఎంత రిలాక్సింగ్గా అనిపించిందో. ఆ అమ్మాయికి అయితే చెప్పాను నాకు ఇలా కొంచెం మజిల్ పెయిన్స్ ఉన్నాయమ్మా అని చెప్పి. సో దానికి తగ్గట్టుగా చేసింది మసాజ్ అయితే, చాలా రిలీఫ్గా అనిపించింది. సో ఇంకా ఫస్ట్ పెడిక్యూర్ చేయించేసుకుని ఇంకా నెక్స్ట్ కొంచెం షాపింగ్ పని అది ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళాను. పట్టీలు తీసుకుందామని వెళ్ళాను. మనకి 1 గ్రామ్వి పంచలోహాలువి ఉంటాయి కదా, సో అవి తీసుకుందామని వెళ్ళాను. చాలా నాళ్ళు అయిపోయింది ఇవి పెట్టుకుని, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయినట్టుంది. ఇంకా సరే సిల్వర్వి పెట్టి పెట్టి కొంచెం బోర్ అనిపించింది, సరే ఇంకా ఇవి తీసుకుందామని వెళ్ళాను. అయితే పంచలోహాల్లో ఏంటంటే కొంచెం సైజు, లాస్ట్ సైజు చిన్నగానే ఉంటుంది. నాదేమో పాదం పెద్దది, నా పాదానికి సరిపోయేలా కావాలంటే 1 గ్రామ్లో అయితే పంచలోహాల కన్నా కొంచెం పెద్ద సైజు ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా 1 గ్రామ్లోనే తీసుకున్నాను. ఇంకా అవే చూస్తూ ఉన్నాను. నేను రెగ్యులర్గా ఈ షాప్కే వస్తూ ఉంటాను. అంటే ఏమన్నా మనకి పూసలు అవి గుచ్చించుకోవాలన్నా, ముత్యాలు ఏమన్నా గుచ్చించుకోవాలన్నా, ఇలా ఏమన్నా 1 గ్రామ్ ఐటమ్స్ తీసుకోవాలన్నా నేను చాలా తక్కువ షాపింగ్ చేస్తానండి. ఇవి అంటే 1 గ్రామ్ జ్యువెలరీ, ఇలాంటి ఫ్యాన్సీ జ్యువెలరీ కానీ ఇవి తీసుకున్న కొన్నిటికి కోసం అయితే ఇక్కడికే వస్తూ ఉంటాను రెగ్యులర్గా. సో ఇంకా అక్కడైతే పట్టీలు తీసుకుని ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి గోల్డ్ స్మిత్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఏమంటారు అతుకు పెడతారు కదా మనకి బంగారంకి, ఆయన దగ్గరికి అనమాట. బ్యాంగిల్ ఒకటి కొంచెం బ్రేక్ అయింది. సో ఇంకా అందుకని చెప్పి అలాగే ఇయర్ రింగ్స్ కూడా కొంచెం బ్రేక్ అయ్యాయి, అరిగిపోయాయి అనమాట వాడి వాడి. సో ఇంకా రెండు అతుకు పెట్టించుకొచ్చాను. ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకుంటూ దాటేసుకుంటూ ఫైనల్గా ఆ రోజు అన్ని పనులు పెట్టుకున్నాను.
ఫైనల్గా అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా డైలీ యూజ్కి వాడటం వల్ల, అతుకు పెట్టడం వల్ల కలర్ అయితే ఫేడ్ అయింది. సో ఇంకా వాటికి క్లీనింగ్ అది చేద్దామని ఒక పక్క కుంకుడుకాయలు అయితే ఉడకబెట్టాను. ఇంక ఇదిగోండి ఫైనల్గా నేను తీసుకున్న పట్టీలు అయితే ఇవే. చాలా చూసాను కానీ నాకు ఎందుకో ఇవే సింపుల్గా నచ్చాయి. మామిడి పిందెల పట్టీలు అనమాట. భలే బుజ్జిగా చిన్నగా ఉన్నాయన్నమాట, సింపుల్గా చాలా బాగా నచ్చి ఇంక ఇవైతే తీసుకున్నాను. అవి 550 చెప్పారండి, నాకైతే 400కి ఇచ్చారు. పోవు కలర్ అయితే మ్యాక్సిమం ఉంటే 6 మంత్స్ అయితే గ్యారంటీ ఇచ్చారనమాట. 6 మంత్స్లో మనకు కలర్ పోతే కొత్త పీస్ ఇస్తారు. ఇప్పటి వరకు చాలాసార్లు తీసుకున్నాను, ఒక్కసారి అయితే నాకు బ్యాంగిల్స్ అలా పోయాయి అనమాట. ఆ 6 మంత్స్లో ఒక బిల్లు తీసుకెళ్ళిస్తే ఆయన కొత్త పీస్ అయితే ఇచ్చేశారు. ఇన్ని ఇయర్స్లో ఇంతవరకు ఎప్పుడు ఏదైతే ప్రాబ్లం రాలేదు. ఇంకా పట్టీలు అయితే అవన్నమాట. ఇంక ఇదిగోండి క్లీనింగ్కి అయితే కుంకుడుకాయలు ఉడకబెట్టాను. ఆ వేడిగా ఉన్నప్పుడే మనం బ్యాంగిల్స్ అవి అంటే మనం ఏది క్లీన్ చేయాలనుకున్నామో ఆ వస్తువు దానిలో వేసేస్తే కొంచెం డస్ట్ అది కూడా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది. కాసేపు అలా వేసి ఉంచేసాక ఇంకా అదే కుంకుడుకాయలు మెత్తగా అయిపోతాయి కదా ఉడికాక, వాటితోనే చక్కగా క్లీన్ చేసుకుంటున్నాను, బ్రష్ అవసరం లేకుండా. చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. కెమికల్స్ లేని క్లీనింగ్ కదా, మనకి బంగారం ఏమన్నా కలర్ ఏమన్నా ఇదవుతుందా లేదంటే అరిగిపోతుందా అన్న భయం లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు కుంకుడుకాయలతో అయితే. ఇలా ఇవి క్లీన్ చేసుకోవడానికి చాలా పద్ధతులు ఉన్నప్పటికీ నేనైతే ఫాలో అయ్యే పద్ధతి ఇదేనండి. కుంకుడుకాయలతో క్లీన్ చేసుకుంటాను. పైగా ఇలా క్లీన్ చేసుకున్నవి చాన్నాళ్ళు ఉంటుంది ఆ మెరుపు వేరే వాటితో క్లీన్ చేసిన వాటికన్నా. సో నాకైతే ఇదే బెస్ట్ పద్ధతి అనిపిస్తుంది. ఇంకా అవైతే క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ అయ్యేటప్పటికి సాయంత్రం అయిపోయిందండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా అవైతే ప్రిపేర్ చేస్తున్నాను. శాండ్విచ్ చేస్తున్నాను ఈజీగా, పైగా మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. ఇంక ఇవన్నీ ఏంటంటే నైట్ కోసం ప్రిపరేషన్స్ అనమాట. అంటే మేము నెక్స్ట్ డే ఉండం కదా, సో పిల్లలకి ఇబ్బంది లేకుండా కర్రీ అది ప్రిపేర్ చేసి పెట్టేద్దామని చెప్పి వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ అవి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పప్పుచారు పెట్టేసి దొండకాయ ఫ్రై చేసేస్తే నెక్స్ట్ డే కూడా బాగుంటుంది కదా, సో దానికోసం అవి రెడీ చేస్తాను. అలాగే వాళ్ళకి ఆకలేసినప్పుడు తినడం కోసం కేక్ అయితే చేసి ఉంచుతున్నాను. సో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు, నాకు కూడా పిల్లలు ఏం తిన్నారో ఏంటో అన్న టెన్షన్ లేకుండా ఉంటుంది కదా. రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటారు. సో అందుకని చెప్పి కర్రీను స్నాక్స్ అలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్ అనమాట, శాండ్విచ్ చేస్తున్నాను. మేమైతే తిరుగుతానే ఉన్నామండి. ఇంకా సాటర్డే ఆ ప్రయాణం పెట్టుకున్నామా అంటే గృహప్రవేశం కోసం అనమాట ఆంధ్రాలో సండే రోజు. ఇంకా సండే గృహప్రవేశం చూసుకుని వచ్చాము. మండే రోజు మా పెదమావయ్య గారు కాలం చేశారనమాట. రోడ్ యాక్సిడెంట్లో ఆయన ఇదయ్యారు. సో మళ్ళీ వెంటనే ప్రయాణం వచ్చింది. అసలు ఎలా తిరుగుతున్నామంటే బాగా స్ట్రెయిన్ అయిపోయాము. అక్కడి నుంచి వచ్చాక మా వారు సిక్ అయిపోయారు, ఫీవర్ వచ్చి ఆయన ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత మా పెద్ద పాపకి ఫీవర్ వచ్చి తను సిక్ అయింది. అసలు ఈ 10 డేస్ నుంచి అయితే అసలు ఏంటో డేస్ ఎలా వెళ్ళిపోతున్నాయో, ప్లస్ అసలు యాక్టివ్గా అనిపించట్లేదు అనమాట. కాకపోతే మనం గనక ఛానల్ని కొంచెం మర్చిపోయామనుకోండి, యూట్యూబ్ అస్సలు మనల్ని ఇంకా మర్చిపోతుంది కదా. కనీసం షార్ట్ వీడియోస్ అన్నా షేర్ చేస్తూ ఉంటుంటే మీతో కూడా కమ్యూనికేట్ అయినట్టు ఉంటుందని చెప్పి షార్ట్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. నేను ఇంకా కంప్లీట్గా కోలుకోలేదు. మా వారు సిక్ అయ్యారు, మా పెద్ద పాప సిక్ అయింది, మా చిన్న పాప సిక్ అయ్యి రికవర్ అయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో అందరం సిక్ అయిపోయాము. అసలు డేస్ అయితే ఏంటో అలా వెళ్తూ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి అంతే కదా, చెప్పలేము ఏ టైం ఎలా ఉంటుందో. ఇంకా అలా స్నాక్స్ అయితే చేశానులేండి, శాండ్విచ్ అందరం తినేసాము. ఇంకా తర్వాత ఇంకొక పార్సిల్ వచ్చిందనమాట. ఫుట్వేర్ ఆర్డర్ చేశాను అమెజాన్లో. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, చూడగానే బాగా నచ్చింది. సరే అని చెప్పి ఇంకా బుక్ చేశాను, అదే వచ్చింది. ఇంకా ట్రయల్ చేస్తూ ఉన్నానమాట. ఏదైనా కొత్త వస్తువు వస్తే ముందు దాన్ని ట్రయల్ చేసేయాలి కదా. చాలా బాగుందండి. 300 పడింది నాకు అది. కంఫర్ట్గా ఉంది, కింద గ్రిప్ ఉంది, చక్కగా మంచి ట్రెండీగా కూడా అనిపించింది. కానీ నాకేంటో కానీ ఊరు వెళ్ళాను, అక్కడ మరి ఏదన్నా ఇదైందో ఏమో అసలు విరిగిపోయింది ఊరికనే. ఎంత బాధ అనిపించిందంటే జస్ట్ ఒక వన్ యూజ్ అనమాట. ఇంకా ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చాను, ఇంకా ఆ తర్వాతకే పాడైపోయింది. ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటాయి కదా, సో అట్లా. బట్ ఫుట్వేర్ అయితే చాలా బాగుంది. అదైతే అలా అయిపోయిందనమాట అకౌంట్లో. ఇంక ప్యాకింగ్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. వన్ డేలే అండి, జస్ట్ నేను మా వారే కాబట్టి సింపుల్ ప్యాకింగ్ అనమాట.
ఇంకా ఫంక్షన్కి వేసుకోవడానికి
ఒక పేరు, ఇంకా ఆ తర్వాత మళ్ళీ journey కోసం ఒక పేరు పెట్టుకున్నాను. ఇంక ఈ బ్యాగ్ అయితే పెట్టేసుకున్నాను. దీనిలో అయితే ఈజీగా పట్టేస్తాయి 2-3 పేర్స్. బట్ తీయడం ఈ బ్యాగ్ తీసాను కానీ మా వారు అది నేను క్యారీ చేయనన్నారు. సో అందుకని మళ్ళీ వేరే బ్యాగ్లో ప్యాక్ చేశాను. ఇదైతే మా వారు ఆఫీస్లో ఇచ్చారు. చాలా కన్వీనియంట్గా ఉంటుంది. పాకెట్స్ అవి కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మెయిన్గా లేడీస్కి ప్యాక్ చేసుకోవడానికి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అదైతే. ఫైనల్గా లగేజ్ అయితే ప్యాక్ చేశాను, పప్పుచారు పెట్టేశాను, కూర అయిపోయింది. ఇంక ఇదేంటంటే ఫేస్ ప్యాక్ అనమాట. మా ఫ్రెండ్ షేర్ చేసింది. ఇంకా సరే ఇన్స్టెంట్గా మనకి కొంచెం ఫేస్ ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది అని చెప్పి సరే ఇంకా అదే కలిపాను. సింపుల్గా బియ్యపిండిలో కొంచెం పాలు కొంచెం తేనె కలిపి ఫేస్ ప్యాక్ వేసుకోవడమే. ఒక 20 మినిట్స్ పాటు ఉంచి తర్వాత మనం స్క్రబ్ లాగా రిమూవ్ చేయాలంట. బట్ నాకేంటంటే అంత టైం లేదనమాట. అది వేసుకున్నాను, బయట క్లైమేట్ ఏమో తడిగా, I mean చల్లగా ఉంది కదా, సో అందుకని అది డ్రై అవ్వలేదు. ఇంకా అందుకని దాన్ని స్క్రబ్లా కాదు, జస్ట్ అలా వాటర్ వాష్ చేసి తీసేయాల్సి వచ్చింది. స్క్రబ్లా అంటే కంప్లీట్గా డ్రై అయ్యాక తీస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉండేదేమో, కానీ బాగుంది. బట్ నాకైతే ఇంకొకసారి ట్రై చేయాలి. ఫైనల్గా కిచెన్ అంతా క్లీన్ చేసుకుని అన్నీ వాష్ చేసి పెట్టేసి ఇంకా అన్నీ కూడా గిన్నెల్లోకి తీసి పెట్టేశాను. పిల్లలకి ఈజీగా ఉండాలి కదా, సో అందుకని చెప్పి. ఇంకా మేము కూడా డిన్నర్ చేసి స్టార్ట్ అవ్వాలి. 8 అయిపోయింది ఆల్రెడీ. 9 కల్లా ఇంట్లో స్టార్ట్ అయితే 9:40కి మాకు MMTS ఉందన్నమాట. సో అది క్యాచ్ చేయాలి. యాక్చువల్గా మా ట్రైన్ అయితే 11:30కి, బట్ అది ఎంత లేటుగా వచ్చిందంటే 12:30కి వచ్చింది, 1:30కి స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆబ్వియస్లీ లేటుగా వస్తే లేటుగానే రీచ్ అవుతాం కదా. మార్నింగ్ వెళ్ళడం కూడా 8:30కి అక్కడికి వెళ్ళామన్నమాట. ఎంత విసుగొచ్చేసిందంటే ట్రైన్ journey. పైగా ఇదిగో చూడండి ఫుల్ వర్షం అనమాట. మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము, అసలు బీభత్సమైన వర్షం.
బట్ ఒక్కటే నాకేంటంటే ట్రైన్ జర్నీలో నేచర్ని ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. కాకపోతే ఈ టైం డిలే మాత్రం చాలా విసుగనిపించేస్తుంది. మెయిన్గా ఏదన్నా మనం టైంకి రీచ్ అవ్వాలనుకున్నప్పుడు రీచ్ అవ్వకపోతే ఎంత విసుగు చిరాకో వచ్చేస్తుంది కదా. అట్లా ఈ ట్రైన్ journey అయితే రావటం లేటు, వెళ్ళటం లేటు, చాలా విసుగొచ్చేసింది. ఫైనల్గా ఇదిగోండి ట్రైన్ అయితే వచ్చేసింది. చెప్పాను కదా బ్యాగ్ మా వారు అది వద్దన్నారని, సో ఈ బ్యాక్ ప్యాక్లో అయితే ప్యాక్ చేశాను. ఇంకా మేము మా కజిన్స్ అంటే మా వారి కజిన్ బ్రదర్ అనమాట, వాళ్ళ ఫ్యామిలీ వెళ్తూ ఉన్నాము, మా తోడికోడలు నేను అనమాట. పిల్లలకైతే వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేసి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి స్టార్ట్ అయ్యాం. అంటే మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఫైనల్గా వచ్చేసాము. ఇంకా వాళ్ళు ఇదిగోండి ఏసీలో బ్లాంకెట్లు ఇస్తారు, కానీ అవైతే నాకు అస్సలు కప్పుకోవడం ఇష్టం ఉండదు. సో అందుకని నేను క్యారీ చేశాను. వాళ్ళు ఇచ్చినవి జస్ట్ కింద అలా వేసేసి ఉంచి ఇంకా నేను తెచ్చుకున్న బ్లాంకెట్టే నేను కప్పుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. చాలామంది ఇలాగే ఉంటారు కదా, ట్రైన్లో ఇచ్చేవి అసలు యూజ్ చేయడానికి ఇష్టపడరు. ఇంకా నాకు మా తోడికోడలికి ఒక దగ్గర వచ్చింది, మా వారికి మా బావగారికి ఒక సైడ్ వచ్చిందనమాట. మేము వెళ్ళాల్సిందైతే గుడ్లవల్లేరులో అండి ఫంక్షను. ఇంకా గుడివాడ దిగి అక్కడ నుంచి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా పడుకునేసరికి అక్కడే ట్రైన్లో ఎక్కి అంతా సెట్ చేసుకునేటప్పటికి 1 అయినట్టుంది. అదేమో 1:30కి అలా కదిలి స్లోగా వెళ్తూ వెళ్తూ ఫైనల్గా మార్నింగ్ 8:30కి అక్కడ మమ్మల్ని గుడివాడలో దింపింది. బట్ ట్రైన్ జర్నీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా చక్కగా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. విండో సీట్లో కూర్చుని ఇలా వ్యూని ఎంజాయ్ చేస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో. ట్రైన్ జర్నీలో ఎంజాయ్ చేసే బెస్ట్ పార్ట్ అయితే ఇదే అనమాట. ఇంకా మార్నింగ్స్ జర్నీస్ అయితే అసలు ఈ సన్ రైజ్ వస్తూ ఉండి భలే ఉంటుందిలేండి నిద్ర లేవగానే. మా పిల్లలకి చాలా ఇష్టం, వాళ్ళు ఎప్పుడు ట్రైన్ journey అంటారు, కానీ మాకేమో అవ్వదు. ఇంకా ఊరు వెళ్తున్నామంటే మ్యాక్సిమం మా ఓన్ వెహికలే ప్రిఫర్ చేస్తాము. ఇంకా ఇలా వన్ డే ట్రిప్లు అనుకున్నప్పుడు ఇలా ట్రైన్, లేదంటే బస్సు, ఇంకా అలాంటప్పుడు అనమాట.
మొన్న కార్లో వచ్చాం. నేను ఎప్పుడు రాలేదు. ఎప్పుడు వచ్చాను చెప్పు?
చూసారా అండి, 1 వీక్ బ్యాక్ కృష్ణమ్మ ప్రకాశం బ్యారేజ్ ఇలా ఉంది. ఇప్పుడేమో అంత నిండుగా కొంచెం భయం గొలిపేలాగా ఉంది కదా. ఎక్కడ చూసినా వర్షాలు వరదలు ఇవే అన్నమాట. 1 వీక్ బ్యాక్ అయితే ఇంత ప్రశాంతంగా ఉంది ప్రకాశం బ్యారేజ్. ఇంకా చక్కగా మార్నింగ్ లేచి ఈ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మా జర్నీని అయితే అలా కొనసాగించేసాము. ఇంకా మేమైతే ఫంక్షన్కి గృహప్రవేశం ఫంక్షన్ కోసం వెళ్తున్నాం అనమాట. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.
Phone పడిపోదు కదా అది. లేకపోతే ఈ పాటికి ప్రాణం అంతా.